హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది అయితే చూద్దామండి. Ace of wand. Okay, ఇక్కడ మీకు కెరియర్ పరంగా చూసుకుంటే మీ కెరియర్ is good అండి. మీకు ఏమైనా న్యూ ఆపర్చునిటీస్ రావచ్చు. ఒకవేళ మీరు జాబ్కి ఎలిజిబుల్ అనే కాల్ లెటర్ రావచ్చు. ఏదైనా కానీ మీకు జాబ్లో అయినా, లవ్లో అయినా, కెరీర్లో, ఏ మనీ విషయంలో అయినా మీకు మంచి అబండెన్స్ ఇచ్చే కార్డ్ అండి. మీరు ఒకవేళ లోన్ పెట్టారనుకోండి, మాకు లోన్ వస్తుందా అనేసి ఒకవేళ చూస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు మీ ముందుకి ఏ ఏ ఏ విషయం పరంగా మీ ముందుకు వచ్చినా కానీ ఇది ఒక క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్ నుండి ఒక గిఫ్ట్ వచ్చే అవకాశం అయితే మీకు ఉంది. మీరు ఇది మార్నింగ్ చూసినా, ఎప్పుడు చూసినా మీకు అప్పుడు న్యూ న్యూ గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. నాకు కామెంట్లో కూడా ఖచ్చితంగా చెప్తారండి, అవునక్క మేము గుడ్ న్యూస్ విన్నాము అని. ఖచ్చితంగా మీరైతే మనీలో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, ఒక జాబ్ పరంగా అవ్వచ్చు, మీరు గవర్నమెంట్ జాబు గురించి చూస్తున్నా కానీ మీరు మంచిగా చదువుకొని ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఏం గురించి అయితే అసలు ఎదురు చూస్తున్నారో అది మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. లవ్లో అయినా వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కమ్యూనికేషన్ చేసి, ఫోన్ చేసి మాట్లాడే ఛాన్స్ అయితే ఉందండి. అలాగే గిఫ్ట్, యూనివర్స్ నుండి మంచి గిఫ్ట్స్ అయితే వస్తున్నాయండి. అది మనీ పరంగా అయితే బ్యాంక్ లోన్ అనుకోండి, బ్యాంక్ లోన్ ఖచ్చితంగా మీకు వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇల్లు కట్టాలి అని అనుకుంటున్నారనుకోండి, కట్టుకోగలనా అంటే ఖచ్చితంగా కట్టుకోగలరు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటేనే అబండెన్స్ ఆ రోజు నుండి మీ ముందుకు వచ్చినట్టు. షార్ట్ నచ్చితే like and share, subscribe. Bye.